నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో సోషల్ మీడియా వాడుతూ ఉన్న వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. కానీ కొంతమంది మనం చూసుకుంటే కువైట్లో ప్రజాస్వామ్య పరిపాలన లేదు, ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. కువైట్లో రాజు పరిపాలన ఉంటుంది కాబట్టి కువైట్ రాజుగారు ఏది చేస్తే అదే శాసనం అన్నమాట. కాకపోతే ఇటీవల కాలంలో కొంతమంది కువైట్ రాజుగారిని అవమానపరచడం, అలాగే ఆయన్ను తిట్టడం, ఆయన యొక్క అధికారాలను ప్రశ్నించడంతో అయితే చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. తాజాగా కువైట్లో సోషల్ మీడియాలో సాల్టీ చీజ్ అనే సోషల్ మీడియా అకౌంట్ ఉన్న యజమానికి రెండు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించబడింది. ఆయన కువైట్ రాజుగారి యొక్క హక్కులు మరియు రాజ్యాంగ అధికారాన్ని బహిరంగంగా సవాలు చేసి అణగదొక్కినందుకు దోషిగా నిర్ధారించబడ్డాడని చెప్పేసి, అలాగే ఆయన మాట్లాడిన మాటలు మనం చూసుకుంటే కువైట్ రాజుగారు ఏంటి, అలాగే మన పక్క మాట్లాడతారు కదా చాలామంది, ఎవరైతే మన ప్రధానమంత్రులను కానీ ముఖ్యమంత్రులను కానీ సోషల్ మీడియాలో అయితే తిడుతూ ఉంటారో ఆ విధంగా అయితే తిట్టేందుకు ప్రయత్నం చేశారు. దీంతో కువైట్ కోర్టు ఆ యొక్క నిందితుడిని దోషిగా నిర్ధారించి రెండు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. ఆ తర్వాత ఆయన అప్పీల్స్ కోర్టుకు వెళ్ళినా సరే కానీ అప్పీల్స్ కోర్టు కూడా ఆ యొక్క శిక్షనైతే సమర్థించడం జరిగింది. కాబట్టి సోషల్ మీడియా వాడుతూ ఉన్నవారు మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే లోపల పరిష్కరించుకోండి, కానీ సోషల్ మీడియాలోకి వచ్చి మేమే అది అని చెప్పేసి అంటే కానీ కువైట్ చట్టాల ప్రకారం శిక్ష పడుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.